Hi friends, A B T T V editor in chief Alluri Saketharama Sharma గారు వివిధ సామాజిక దృశ్యాలను, మానవ స్వభావాలను అధ్యయనం చేసి ఆవిష్కరించిన కథల శ్రవణ రూపం రామశర్మ కథలకి స్వాగతం. అందులో భాగంగా ఈ వారం కథ నాన్న. స్వర సహకారం శ్రీమతి శ్రావణి గారు మరియు నేను మీ శ్యామ్ సుందర్. ఐసీయూ ముందర భయంకరమైన నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ లోపల నుంచి వచ్చిన స్పెషలిస్ట్ డాక్టర్ గురునాథం గారు, మీ పేషెంట్ని ఈరోజు జనరల్ వార్డులోకి షిఫ్ట్ చేస్తున్నాము. ఆవిడ వాళ్ళ నాన్నగారిని కలవరిస్తున్నారు. ఆయన ఎక్కడ ఉంటారు? ఉంటే ఒకసారి తీసుకురండి. ఆవిడ ఇలా అయిపోవటానికి కారణం ఆయన మీద పెట్టుకున్న బెంగ మాత్రమే అన్నారు. మమ్మీకి నాన్న ఉన్నారా? ఎప్పుడు చెప్పలేదు డాడీ అంటూ ఆతృతగా అడిగాడు కొడుకు తరుణ్. పంతులు గారు కూడా పోయి చాలా సంవత్సరాలైంది కదా. అమ్మ వాళ్ళ నాన్న ఎవరో ఆయనకొక్కరికేగా తెలుసు. ఇప్పుడు ఎవరిని తీసుకొస్తారు డాడీ అంటోంది కూతురు ప్రియ. ప్రసాద్ ఆలోచనలు ఊరి మీదకి వెళ్ళాయి. అను వాళ్ళ నాన్నెవరో తనకీ తెలుసు. పంతులు గారు ఆ రహస్యం తాను శివైక్యం చెందే ముందు రోజే చెప్పారు. నమ్మలేని నిజాన్ని కడుపులోనే దాచుకున్నాను. కానీ ఇప్పుడు ఆయన ఇంత దూరం తీసుకొచ్చే శక్తి తనకు లేదు. చుట్టూ అశేష అనుచరగణం, ప్రభుత్వ లాంఛనాల్ని, ప్రోటోకాల్ని దాటుకుని ఆయన ఎలా వస్తారు? ఎందుకు వస్తాడు? ఆయన రావాలి అనుకున్నా ఆయన చుట్టూ ఉన్న భజన బృందాలు ఆయనకి అడుగడుగున అడ్డుపడి ఆపేస్తాయి. నిజానికి ఆ ఊరు వెళ్లే ఆసక్తి తనకి కూడా లేదు. కానీ తను అను ఏమైపోతుంది? అను లేకపోతే తను తన పిల్లలు ఏమైపోతారు? ఆ పెద్ద మనిషి రాకపోతే కనీసం అనునైనా ఆ ఊరు తీసుకెళ్ళాలి. ఎంత బిజీలో ఉన్నా కూతుర్ని ఒక్కసారి చేరదీసి ధైర్యం చెప్పకపోతాడా? తనలో తానే మదన పడుతున్నాడు ప్రసాద్. అదే విషయం పిల్లలతో చెప్పాడు. జనరల్ వార్డులోకి షిఫ్ట్ చేయగానే అను బెడ్ దగ్గరికి వెళ్లి నుంచున్నారు ముగ్గురు. అను నీరసంగా కళ్ళు తెరిచింది. మమ్మీ don't worry, మీ నాన్నగారు ఎవరో డాడీకి తెలుసంట. నువ్వు కొంచెం కుదుట పడగానే ఆయన దగ్గరికి తీసుకెళ్తానా అన్నారు పిల్లలిద్దరూ. నమ్మలేనట్లుగా ఆశగా భర్త ప్రసాద్ వైపు చూసింది అను. కళ్లతోనే అవునని చెప్తూ తన చేతిని ఆమె చేతిలోకి తీసుకుని చిన్నగా ప్రెస్ చేశాడు, ప్రామిస్ చేస్తున్నట్లుగా. అను కళ్ళల్లో చిన్న మెరుపు మెరిసింది. అందరి పెదాలపై చిరునవ్వు విరిసింది. అను చూపు మెల్లిగా శూన్యంలోకి జారుకుంది. ఆ శూన్యంలోంచి గతం తాలూకా జ్ఞాపకాలు కళ్ల ముందు సినిమాలా తిరగటం మొదలయ్యాయి.
చాలా కుగ్రామం. పట్టుమని పాతిక గుడిసెలు కూడా లేవు. మా కాలంలో అంటే ఆ రోజుల్లో ఆ ప్రాంతంలో విద్యుత్ దీపాలు కూడా అసలే లేవు.
ఉన్న ఆ కొద్ది ఇళ్ళు విసిరేసినట్టు అక్కడో రెండు ఇక్కడో మూడు ఉండేవి. నాకు ఊహ తెలియకముందే మా తల్లి కాలం చేసింది. తండ్రి ఎవరో తెలియదు. నాకు తెలిసిందల్లా మా అమ్మమ్మ మాత్రమే. ఆమె నాకన్నీ. నేనంటే మా అమ్మమ్మకి వల్లమాలిన ప్రేమ. నాకు పైసా పైసా కూడబెట్టి టౌన్ నుంచి లంగా, జాకెట్టు, గౌను తెప్పించేది. తలకు కొబ్బరి నూనె రాసి రెండు జళ్ళు, ఒక్కోసారి ఒక జడ అల్లి మురిసిపోయేది. అమ్మమ్మ నాకు జడ వేస్తున్నప్పుడు అద్దం పట్టుకుని దానిలోంచి ఆవిడను చూస్తూ అడిగేదాన్ని, అమ్మమ్మ మా అమ్మ ఎలా ఉండేది అని. ఆ రోజుల్లో ఫోటోలు అవి లేవు. నీకెన్నేళ్ళిప్పుడు? ఆరేళ్ళు కదా. ఆరేళ్ల వయసులో అచ్చం నీలాగే ఉండేది అదీను. పెద్దయితే నువ్వు అచ్చం మీ అమ్మలాగానే ఉంటావు. అప్పటిదాకా ఈ ముసలి ప్రాణం నిలుస్తుందో లేదో అంటూ దుఃఖాన్ని ఆపుకోలేక ఏడ్చేసే. వెంటనే నా చేతిలో ఉన్న అద్దాన్ని పక్కకు పాడేసి ఒక్క ఉదుకున వెనక్కు తిరిగి మా అమ్మమ్మను వాటేసుకుని ఏడ్చేసేదాన్ని. ఎందుకో తెలియని భయము, బాధ. ఊరుకో పిచ్చి మొహమా, నిన్నొక అయ్య చేతిలో పెట్టకుండా నేనెక్కడికి పోతాను, మునిమనవల్ని ఎత్తుకుని ఆడించొద్దు అనేది అంతలోనే. అమ్మమ్మ మా అయ్య ఎక్కడుంటాడు అంటే అగో ఆ కొండ మీద అంటూ ఆ దగ్గరలోని ఒక కొండను చూపించేది. ఆ కొండ మీద ఏముంటాది అని అడిగా. వెనకటి ఈశ్వరుడి గుడి అని చెప్పేది. వెనుకటి అదేంటి మళ్ళీ అడిగా. చాలా వెనకటి కాలం గుడి, సామి ఎప్పటినుంచో ఉన్నాడు అంటారు ఆ కొండ మీద, అందుకే వెనకటి ఈశ్వరుడు స్వామి గుడి అంటారు. మా అయ్య అక్కడే ఉంటాడా? ఉంటాడు కానీ ఆ కొండ ఎక్కాలనుకోకు, నేనా ముసలిదాన్ని, నువ్వా పసిదానివి. వయసులో ఉన్నోళ్లే ఆ కొండ ఎక్కే సాహసం చేయలేకపోతున్నారు అంది అమ్మమ్మ. మరి పంతులు గారు రోజు వెళ్తారుగా? ఆయన ఒక్కడే ఆ కొండ ఎక్కేది. ప్రతిరోజు కొండెక్కి దీపం పెట్టి వండిన వంటకాన్ని ఆ ఎనుకడి ఈశ్వరుడికి పెట్టిగాని తాను తినడు అంది. ఒకరోజు మా అమ్మమ్మని బతిమలాడి కొండ మీదకు పయనమయ్యా. చిన్నంగా ఎళ్ళు బిడ్డా, పంతులుగారిని తాకమాకు, ఎడంగా నడు, ఆయన మడి తడి ఉన్నోడు, మనమా మట్టి మనుషులం అంది అమ్మమ్మ.
అది మొదలు రోజూ పంతులుగారితో కొండెక్కి ఆయన పూజ అయ్యాక ఆయనతో దిగి వచ్చేదాన్ని. పంతులుగారు నా వల్ల చిన్నగా నడవాల్సి వచ్చేది. కొండ మొదట్లోకి వెళ్ళాక నన్ను ఎత్తుకునే పైకి తీసుకెళ్లేవారు. మీరు పంతుళ్ళు కదా, నన్ను తాకితే మైలు పడిపోతారు అని అన్నాను మొదట్లో. ఎవరు చెప్పారు అని అడిగారు పంతులు గారు. మా అమ్మమ్మ అన్నాను. నువ్వు నేను ఆ సామి ముందు ఒకటే లేవే, మనం చిన్నగా వెళ్తే సామికి ఆకలేస్తుంది అన్నారు పంతులు గారు. అయితే ఎత్తుకోండి అన్నాను. కొండెక్కాక ఇక్కడ మా అయ్య ఉంటాడంట కదా పంతులు గారు. ఆ విగ్రహం వెనుక ఎక్కడో ఉంటాడులేవే, సరిగ్గా చూడు అన్నారు ఆయన పూజ హడావిడిలో. ఆ స్వామిని చూస్తుంటే తెలియని తేజస్సు చిమ్ముతున్న నిలువెత్తు విగ్రహం, ముగ్ధ మనోహర రూపం, పెదవులపై చిరు మందహాసం, శారీరక సౌష్ఠవంలో వీరత్వంతో పాటు ఒక వయ్యారం. ఆ విగ్రహం స్త్రీ దేవత పురుష దేవత అన్న చిన్న సందేహం కలిగిస్తుంది. నిలువెత్తు విగ్రహానికి ఉన్న పొడువాటి కేశ సంపద ఆ సందేహాన్ని పెంచుతుంది. అందరూ వెనకటి ఈశ్వరుడు అని పిలుచుకునే స్వామి విగ్రహం. ఆ విగ్రహం వెనుక మా నాన్న నాకు నిజంగానే దొరికాడు. అమ్మమ్మ చెప్పినట్టే మొరటోడు, బలమైన శరీరం, పులి చర్మం లాంటిది మొలకు చుట్టుకుని, చింపిరి జుట్టు ముడిపెట్టుకుని, బూడిద రాసుకుని పిచ్చివాడిలా ఉన్నా ఏదో తేజస్సు నిర్మలత్వం కనిపిస్తోంది ఆయనలో. జుట్టుకు నూనె రాసుకోవా? మా అమ్మమ్మ అయితే రోజు నాకు కొబ్బరి నూనె రాసి మంచిగా జడవేస్తుంది అన్నాను. నాకు అమ్మమ్మ లేదుగా అని నవ్వాడు. నాన్న నచ్చాడు. చాలా మంచోడు, బోలా మనిషి. ఆ రోజు ఆయనతో ఆడి పాడి అలసిపోయి ఆయన ఒళ్ళో తల పెట్టుకుని సేద తీరుతూ మనస్సులో నాన్న ఎన్నో నేర్పిస్తున్నాడు కదా, ఆ అడవిలాంటి కొండ మీద ఉండేవాడికి అంత జ్ఞానం ఎక్కడిదో అనుకున్నా. అనుకున్నదే తడవుగా ఆయన్నే అడిగేశా. ఏది అడిగినా ఇట్టే చెప్పేస్తున్నావు, వేదాలు చదివావా, మాయలు నేర్చావా అని. వేదాలు సృష్టించిందే నేను, మాయ ఉండేదే నా చెప్పు చేతల్లో అన్నాడు నాన్న.
ఏమోలే, ఈ అరిసెలు తిను, దార్లో ఆకలైతదేమో అని అమ్మమ్మ కట్టిచ్చింది. నీకు పెట్టడం మర్చిపోయి వెళ్ళిపోతే నేను బాధపడతా. ఒక్కదాన్ని ఇక్కడికి రాలేను. మళ్ళీ రేపు తెల్లారి పంతులుగారు తీసుకొచ్చేదాకా నాకు పానం పానంలో ఉండదు అంటూ అరిసెలు నోటికి అందిస్తే ఆబగా తిన్నాడు. పాపం ఎంత ఆకలి మీదున్నాడో. ఈరోజు జుట్టుకు నూనె లేదే అని అడిగాడు మరో రోజు. ఈరోజు శుక్రవారం కదా, మా అమ్మమ్మ కుంకుడుకాయలతో తలంటు పోసింది అని చెప్పాను. ఎక్కడెక్కడి నుంచో పళ్ళో పూలో నాకు తెచ్చి ఇచ్చేవాడు. ఒక్కోసారి తేనె కూడా. మా అమ్మమ్మ పోయాక పంతులుగారే నా బాధ్యత వహించారు. పంతులమ్మగారు కన్న బిడ్డలా చూసుకునేవారు. ఇద్దరూ పీటల మీద కూర్చుని కన్యాదానం చేశారు. సిటీలో ప్రసాద్తో కొత్త జీవితం మొదలైంది. పంతులమ్మగారు తర్వాత కొంతకాలానికి పంతులయ్యగారు శివైక్యం చెందారు. ప్రసాద్ ప్రేమలో, లాలనలో అన్నీ మర్చిపోయా. పిల్లలు ఆ ప్రేమను రెట్టింపు చేశారు. కానీ అంతరంతరాలలో నాన్నని ఒక్కసారి చూడాలి, మాట్లాడాలని కోరిక బలమై బెంగగా మారింది. ఆయన్ని ఆ కొండ మీదే వెతకాలి. ఆ వెనకటి ఈశ్వరుడి కొండ ఇప్పుడు చాలా డెవలప్ అయింది. కొండ క్రింద గ్రామాలన్నీ కలిపి ఒక పెద్ద సిటీని తలపిస్తున్నాయి. మొన్న టీవీలో చూశాను. ఇప్పుడు మా గ్రామం ఎక్కడుందో గుర్తుపట్టడం కూడా కష్టమే.
ఢిల్లీ నుంచి వెనుకటి కొండకు రైలు మార్గం ద్వారా ప్రయాణం మొదలైంది. పిల్లలు కిటికీ ద్వారా బయట ప్రపంచాన్ని, మొబైల్లో ఇంటర్నెట్ చూపించే ట్రైన్ లొకేషన్ని సరిచూస్తూ మధ్య మధ్యలో ప్రకృతి అందాలను ఆస్వాదిస్తున్నారు. అనుకి తాను ప్రసాద్తో పెళ్ళయ్యాక ఢిల్లీకి మొదటిసారి రైలు ఎక్కిన అనుభవం తాలూకా జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. ప్రసాద్ మాత్రం అను తండ్రి గురించి పంతులు గారు చెప్పిన విషయాలు జ్ఞాపకం చేసుకుంటున్నారు. పంతులు గారు అనారోగ్యంతో మంచం మీద ఉండటంతో తాను అనుని ప్రియాని తీసుకుని ఆ ఊరు వెళ్ళాం. అప్పటికింకా తరుణ్ పుట్టలేదు. పంతులు గారు అంత నీరసంలోనూ తనని ఏకాంతంలో దగ్గరికి రమ్మని, ప్రసాదు, నాకు ఇంకా ఈ శరీరంతో రుణం తీరిపోయింది నాయన, రేపో ఎల్లుండో అంతే. ఇప్పుడు నాకు మాత్రమే తెలిసిన ఒక దైవరహస్యం నీకు చెప్తాను, అది నీ భార్య తండ్రి గురించి అన్నారు. తనకి విపరీతమైన ఆశ్చర్యం వేసింది. అను తండ్రి గారా? ఎవరు? ఎక్కడున్నారు? మాకు దూరంగా ఎందుకుంటున్నారు? ఆదుర్దాగా అడిగాను.
నాయన, చెప్పానుగా, ఇది దైవరహస్యం, మనసు నెమ్మది చేసుకుని విను అని చెప్పసాగారు. అనుకి తండ్రి మీద ఉన్న ఆసక్తితో వాళ్ళ అమ్మమ్మని తన తండ్రి గురించి అడిగినప్పుడు ఆయన కొండ మీద ఉన్నాడని ఆ పిల్ల తృప్తి కోసం చెప్పింది. ఆ మాటలు అక్షరాల నమ్మింది అను. నాతో కొండ మీదకి అంతి అంత పసితనం నుండి రావటం అలవాటు చేసుకుంది. కొండ ఎక్కాక ఒకరోజు నన్ను తన తండ్రి గురించి అడిగితే నేను పూజ హడావిడిలో ఉండి ఆ స్వామి విగ్రహం వెనక ఉన్నాడని చెప్పాను. అది మొదలు ఆ పిల్ల కొండ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు తన తండ్రి విశేషాలు చెప్తుంటే ఏదో దాని ఓహో భ్రాంతో లేక అతిశయమో అనుకుని పట్టించుకోలేదు. కానీ ఒకరోజు తన తండ్రికి కేశ సంస్కారం చేస్తానని కొబ్బరి నూనె కొత్త దువ్వెన వెంట తెచ్చుకుంది. పూజ మధ్యలో ఏం చేస్తుందో ఈ వెర్రిపిల్ల అనుకుంటూ విగ్రహం వెనుకకు వెళ్ళి చూద్దును కదా. నా శరీరం భయంతో బిగుసుకుపోయింది. రోమాలు నిక్కబొడుచుకున్నాయి. ఒళ్ళంతా స్వేదంతో తడిసిపోయింది. నా వెన్నులో ఒకలాంటి వణుకు. సాక్షాత్తు ఆది భిక్షువు, శ్మశానవాసి, లయకారకుడైన ఆ వెనుకటి ఈశ్వరు ఈశ్వరుడు నిష్కల్మషంగా అమాయకంగా తండ్రి అనే చనువుతో కదలకుండా కుదురుగా కూర్చోమని మందలిస్తూ ఆయన కేశాలకు కొబ్బరి నూనె దట్టించి తలదూవుతోంది. దాని ప్రేమకు ఆయన తల వంచేశాడని అర్థమైంది. అది మొదలు దానిని కొండ మీదకు తీసుకువెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఆ లోకేశ్వరుడి కూతురికి పల్లకీ సేవ చేస్తున్న అనుభూతి, ఆనందం. అదేమి లేలో దానికి తండ్రి వెనుకటి ఈశ్వరుడే అన్న నిజం ఇప్పటికీ తెలియదు. నువ్వు చెప్పొద్దు. కర్మానుసారంగా ఆ జ్ఞానాన్ని ఆమెకి ఆయనే ఇస్తాడు అని చెప్పిన పంతులు గారి మాటలు గుర్తుకు వచ్చి తెలియని అనుభూతితో ప్రసాద్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎట్టకేలకు అను కొండ మీద ఉన్న తన తండ్రిని కలిసింది. ఆయన్ని చూడగానే తన అనారోగ్యం మాయమయ్యి వేయి ఏనుగుల బలం వచ్చింది. మళ్ళీ చిన్నపిల్ల అయిపోయినట్లు అనిపిస్తోంది తండ్రి ముందు. కానీ ఆయన వేష భూషణాల్లో చాలా తేడా కనిపించింది. ఏంటయ్యా, కోట్ల మంది భక్తులు లెక్కలేనన్ని సంపదలు సమర్పించుకుంటున్నారు. కొండని గుడిని స్వాధీనం చేసుకుని ప్రభుత్వ దేవాదాయ శాఖ ఎక్కడెక్కడో ఎవరెవరికో ఖర్చు పెడుతోంది. నువ్వేమో నీ కొండ ఒక విహారయాత్ర అయిపోయింది, ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అయిపోయింది, అదే చాలనుకుంటున్నావా? ఆహా, గడుసు పిండానివే, మీ నాన్నే వెనుకటి ఈశ్వరుడిని పట్టేసావన్నమాట అన్నాడు తండ్రి.
నాన్న, ఒకప్పుడు మెడలో పాములు వేసుకుని వంటికి బూడిద పూసుకుని తిరిగేవాడివే. పులి చర్మం స్థానంలో పట్టు పీతాంబరాలు, వజ్రవైడూర్యాల కిరీటం, శంఖచక్రాలు, నవరత్నాలు పొదిగిన పసిడి నగలు, ఏమిటి మార్పు అని అడిగేసింది. మార్పు నాలో లేదు, జీవులలో ఉంది. యద్భావం తద్భవతి. మీరు ఎలా భావన చేస్తే అలా కనిపిస్తాను. నేను నీకు మాత్రమే తండ్రిని అనుకుంటున్నావా? ఈ చరాచర సృష్టికి తండ్రిని నేనే. నిర్వికార నిరాకారుణ్ణైన నాకు మీరే రూపాలు కల్పిస్తుంటే భక్తుల తృప్తి కోసం ఆయా రూపాలు ధరించినట్లు లీలామాత్రంగా గోచరిస్తున్నాను. చిరుమందహాసంగా కొంచెం గంభీరంగా పలికాడు వెనుకటీశ్వరుడు. అన్యమతస్థుల హెవెన్లీ గాడ్ ఎవరు నువ్వేనా అందాను. నేను సృష్టికి ఆధారభూతుడినైనప్పుడు దేవుడు తండ్రి ఎవరంటావు? ఎవరు ఎలా కొలిస్తే అలా దర్శనమిస్తున్నాను. మరి అన్యమతస్థులు కొందరు కబ్జా చేయడం కరెక్టేనా? అందరూ నా బిడ్డలేనని గ్రహించక ఇతరుల ఆరాధన పద్ధతులను భంగపరిచేవాడు తగిన పాపఫలాన్ని అనుభవిస్తారు అన్నాడు తండ్రి. అనుకి మెల్లిమెల్లిగా జ్ఞానం వంటబడుతోంది. జగత్తుకు ప్రభువు తండ్రి అయిన నీతో చనువుగా తప్పుగా ప్రవర్తించి ఉంటే క్షమించు అంది. అలాగే పంతులు గారిని చూడాలని అని కూడా అంది. అనుకి జ్ఞానం మెల్లిమెల్లిగా వంటబడుతోంది. జగత్తుకు ప్రభువు తండ్రి అయిన నీతో చనువుగా తప్పుగా ప్రవర్తించుంటే క్షమించు అంది. అలాగే పంతులు గారిని చూడాలని ఉంది అంది. బిడ్డ, పంతులు గారు శాస్త్రోక్త భక్తి మార్గంతోనూ నువ్వు నిర్మలమైన ప్రేమ మార్గంలోనూ నాకు దగ్గరయ్యారు. ఇద్దరు జ్ఞాన పరిపూర్ణులయ్యారు. కర్మ పరిపక్వత రానిదే మోక్షం లేదు కాబట్టి సర్వాంతర్యామినైన నన్ను తోటి మానవుల్లో దర్శించి మానవ సేవలో కలిసి తరించండి అన్నాడు. చిత్తం తండ్రి, కానీ పంతులు గారు ఇప్పుడు ఏ జన్మలో ఉన్నారో నాకెలా తెలుస్తుంది అందాను. పంతులు గారు తనకంటే ఎంతో చిన్నదానివైన నిన్ను మాతృభావంతో చూసేవారు. దేవుడి బిడ్డవైన నీకు బిడ్డనయ్యి సేవ చేసుకోవాలన్న కోరికతో ఈ జన్మలో నీ కొడుకుగానే జన్మించారు అని చెప్పి అంతరార్థమయ్యారు తండ్రి వెంకటేశ్వరుడు. తరుణ్, అమ్మా జాగ్రత్త, రాయి మీద కాలు వేస్తావు అంటంతో ఒక్కసారి బహిర్దృష్టికి వచ్చినాను. చిన్నప్పుడు ఏ రాయి రప్ప తగలకుండా తనని ఎత్తుకుని నడిపించిన పంతులు గారిని పోల్చుకుని తండ్రికి కృతజ్ఞతగా నమస్కరించింది. వెనుకటీశ్వరుడు విగ్రహంలోంచే చిరుమందహాసంతో దీవించాడు. ఇదండి ఈ వారం కథ నాన్న. మరో వారం మరో కథతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ABT TV.